Olive mithai sweet shop ఉంది కదా, అక్కడి నుంచి మా అబ్బాయికి ఒక gift వచ్చింది. చూస్తున్నారు కదా, Olive mithai Kukatpally నుంచి అయితే ఒక gift వచ్చిందనమాట. అది ఎందుకు ఏంటి అనేది ఒకసారి ఫుల్ వీడియో అయితే చూడండి, మీ పిల్లలకు కూడా యూజ్ అవుతుంది. Olive mithai వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు ఏమేమి చేస్తున్నారు ఏంటి అనేది ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తుంటారు. Olive mithai అనేది ఇన్స్టాగ్రామ్లో అయితే ఒకసారి ఫాలో అవ్వండి. ఇది సమ్మర్లో వచ్చేసి Olive mithai వాళ్ళు ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారనమాట. ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్కి అయితే మొత్తం టోటల్ కలిపి వన్ ల్యాక్ క్యాష్ ప్రైజ్ ఇచ్చారనమాట అందరికీ కలిపి. మా అబ్బాయికి అయితే అందులో అయితే ఏం రాలేదు. కాకపోతే కన్సోలేషన్ ప్రైజెస్ వచ్చేసి హండ్రెడ్ మెంబర్స్కి ఇచ్చారు పిల్లలకి. అందులో మా అబ్బాయికి అయితే కన్సోలేషన్ ప్రైజ్ వచ్చింది. దానికి సంబంధించిన gift వచ్చిందనమాట. మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ అండి. చూస్తున్నారు కదా, దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఒకటి ఇచ్చారు, మనం Olive మిఠాయిలో డ్రాయింగ్ వేసామనేది. అలాగే డ్రాయింగ్కి సంబంధించి మా అబ్బాయికి అయితే drawing book, colours, crayons, glitters, pencil, sharpener, eraser ఇవన్నీ ఇచ్చారు. Gift ఎంత అనేది కాదు, అందులో అందులో మనం పార్టిసిపేట్ చేసామా లేదా, మనకు వచ్చింది మనం నిరూపించుకోవాలి, మనకి ఏది వచ్చింది భయపడకుండా ఎక్కడే కానీ ఏదైనా ఉంటే కన్నా పార్టిసిపేట్ చేయడం మంచిదే కదా. వచ్చిన డ్రాయింగ్ వేయనా అని చెప్పాను, వేసాడనమాట. మాకైతే కన్సోలేషన్ ప్రైజ్ వచ్చినందుకైతే మేము ఫుల్ హ్యాపీగా ఉన్నాం. మా అబ్బాయి కూడా thank you Olive mithai అని చెప్పి చెప్పేశాడు. ఈ Olive mithai వాళ్ళైతే టెన్త్ క్లాస్ వాళ్ళకి లేని వాళ్ళకి కూడా డబ్బు కూడా ఇచ్చి వాళ్ళని చదివిస్తున్నారండి. అలాగే టెన్త్ క్లాస్ వాళ్ళకి టైం ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా చదువుకోవాలి, ఎలా మనం ప్రిపేర్ అవ్వాలి అనేటివి కూడా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతే మాత్రం అవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఒకటే కాదు, చాలా చాలా పెట్టారు. నేనైతే కన్నా ఎక్కువగా అంతకుముందు చూసుకోలేదనమాట, టైం కుదరలేదు. ఇంకా నుంచి నేనైతే Olive mithai Instagram follow అయ్యి వాళ్ళు ఏది పెట్టినా కానీ చూసి మా అబ్బాయితో అయితే చేయిద్దాం అనుకుంటున్నాను. అలాగే ఇంతకుముందు వచ్చేసి హెల్మెట్ పెట్టుకుంటే ఎంత మంచిది అని చెప్పేసి హెల్మెట్ పెట్టుకోండి అని చెప్పి సెల్ఫీ ఫోటో తీసి మనం Olive mithai షాప్కి వెళ్తే కన్నా స్వీట్ షాప్లలో మనకు డిస్కౌంట్ ఇస్తారనేది కూడా వచ్చింది అనమాట. నేను వెళ్ళలేకపోయాను అప్పుడు. అలాగే పిల్లలకి డ్రాయింగ్లు కానీ, మ్యూజిక్ కానీ, సింగింగ్స్ కానీ అన్నీ మొత్తం అయితే కాంపిటీషన్ పెడుతూ ఉంటారు. ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఒకసారి Olive మిఠాయిని అయితే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. మనకు పిల్లలకి అప్పుడప్పుడు చూపిస్తూ మన పిల్లలకి వచ్చింది మనం పార్టిసిపేట్ చేస్తే కనుక పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. చూడండి, మా అబ్బాయి అన్నీ ముందు వైపు పెట్టుకొని ఫుల్ హ్యాపీ అనమాట. Gift వచ్చినప్పుడే నేను వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే మా అబ్బాయి అమ్మ Olive mithai షాప్కి వెళ్దాము, ఇప్పుడు నాన్న తీసుకొస్తాడు, అప్పుడప్పుడు నాన్న తీసుకొస్తే తిన్నాడు అంతే. కానీ మా అబ్బాయి అయితే షాప్కి వెళ్ళలేదు, వెళ్దాం అన్నాడు అనమాట. వెళ్ళి అప్పుడు వీడియో అప్లోడ్ చేద్దాం, అక్కడ కూడా వీడియో తీసుకొని అనుకుంటే మా అబ్బాయి కొంచెం ఎగ్జామ్స్ ఉండబట్టి ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా ఉన్న వీడియో అయితే అప్లోడ్ చేద్దాము అని చెప్పి అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
ఇంతకీ Olive mithai drawing కాంపిటీషన్లో ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఎంతమందికి కన్సోలేషన్ ప్రైజ్లు వచ్చాయి, అలాగే ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళలో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఉంటే కన్నా కామెంట్ చేయండి. అలాగే మా అబ్బాయి Olive మిఠాయికి thanks చెప్తున్నాడు, ఒకసారి వినండి.
Thank you Olive mithai.
Olive షాప్కి వెళ్ళి స్వీట్లు కొనుక్కో.
అంతేగా అంతేగా.